పచ్చీస్ పట్ట నలుగురు కూర్చొని సరదాగా ఆడుకునే ఆట. మొత్తం బోర్లా పడితే చెక్క అంటారు, ఏడు గళ్ళు దాటుతుంది. వెల్లకిలా పడితే చౌదా అంటారు, పద్నాలుగు గళ్ళు దాటుతుంది. బోర్లా పడినా వెల్లకిలా పడినా కూడా పావు ఎక్కదనమాట, సంపుడు పందెం కూడా నెక్కదనమాట. దీన్ని పచ్చీస్ అంటారు, పచ్చీస్ పట్ట. దీన్ని కూడా పచ్చీస్ అంటారు. ఇరవై ఐదు గళ్ళు దాటుతుంది, దీనికి పావు ఎక్కుతుంది అనమాట. నాలుగు ఇలా వెల్లకిలా ఉండి మూడు ఇలా బోర్లా పడితే చారి అంటారంట. చారి గారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి అంటారు కదా, ఆ విధంగా అనమాట. దీనికి పావు ఎక్కదు, కాకపోతే పందెం పెట్టుకోవచ్చు. ఇలా అంటే తీన్ అంటారు, మూడు గళ్ళు దాటుతుంది. అంటే దోరి అంటారు, దో అన్నమాట పై పందెం పెట్టుకోవడానికి. అంటే ఒకటి కింద లెక్క చేయరు, దస్ అంటారు. ఇది పది గళ్ళు దాటొచ్చు. అన్ని వెల్లకిలా పడి ఒకటి మాత్రమే ఇలా బోర్లా పడితే దీన్ని త్రీ ఇష్యూ అంటారట. ముప్పై గళ్ళు దాటుతుంది. పచ్చీస్ ఆట ఆడుతున్నాం.
తిరిగి
తిరీష్ పడిందంటే ముప్పై గళ్ళు ఎక్కుతుంది, కానీ పావు ఎక్కుతుందా? పావు ఎక్కుతుంది అనమాట ఇలా పడితే. తిరీష్ పడింది కదా, ముప్పై గళ్ళు అనమాట. ఇక్కడ ఎక్కుతుంది ఈ సెంటర్ పాయింట్లో పచ్చీస్లో, కానీ ఈ గడి లెక్క రాదనమాట. ఇవన్నీ కౌంట్ చేసుకుంటా వచ్చేస్తే ఈ గడి దాటిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తుంది. దీన్ని ముప్పై గళ్ళు దాటింది అంటారు. ముప్పై గళ్ళు దాటిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొకసారి వేసుకోవచ్చు, ఎందుకంటే కైన్ ఎక్కింది కాబట్టి. ఇప్పుడు ఏమంటారు?
చారు నాలుగు.
చారి అంటారు అనమాట. నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు ఇక్కడ వరకే వస్తుంది. నెక్స్ట్ వాళ్ళకి ఇచ్చేయాలి, అంతేనా? ఇది పచ్చీస్ ఆట. ఇది జూదం కాదు, సరదా కోసం ఆడుకునే ఆట.